మిత్రులందరికీ నమస్తే, నేను మీ నందకుమార్ కొండపల్లి. మీరు చూస్తున్నారు తెలుగు రైతు సావాసం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనతో పాటు ఉన్నారు మన గండు నరేష్ పటేల్ గారు. వీరిది రాఘవపూర్ గ్రామము, Peddapalli మండలం, Peddapalli జిల్లాలో. దాదాపుగా ఒక గత 1.5 ఇయర్ నుంచి మన డ్రాగన్ తోట సాగు చేస్తా ఉన్నారు. సో వారి గురించి, వారి ఈ డ్రాగన్ తోటలో గల అనుభవాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం నరేష్ గారు.
నమస్కారం అండి.
సో దాదాపుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ డ్రాగన్ పంటని సాగు చేస్తా ఉన్నారు?
వచ్చేసి నేను చేయబట్టి 1.5 ఇయర్ అవుతుంది. ప్రజెంట్ నా తోట ఏజ్ వచ్చేసి 16 మంత్స్ అంతే. 16 months.
16 months.
Last year 2023 March 13th రోజు నా ప్లాంటేషన్ అయింది.
ఓకే
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది ఒక క్రాప్ కట్ అయింది.
ఓకే.
ఒకసారి ఒక ఫ్రూట్స్ ఒకసారి హార్వెస్ట్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ హార్వెస్ట్ చేశాను.
ఒకసారి హార్వెస్ట్ చేసినారు ఫ్రూట్స్. ఓకే.
నెక్స్ట్ మళ్ళీ రెడీ అయిపోయింది.
ఎన్ని మంత్స్కి హార్వెస్ట్ చేసినారు మీరు?
మంత్స్ అనేం లేదు, కాకపోతే ర్యాండమ్గా వస్తూనే ఉంటాయి అన్నమాట. నాకు జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది క్రాప్.
జూన్ అంటే సపోజ్ మనకి మనము క్రాప్ స్టార్ట్ చేసిన తర్వాత 1.5 ఇయర్కి వస్తుందా, 12 మంత్స్ నుంచి స్టార్ట్ వస్తుందా ఈల్డ్ అనేది?
యాక్చువల్గా మనం స్టార్ట్ చేసే టైంని బట్టి ఉంటుంది. యాక్చువల్గా మేము స్టార్ట్ చేసే టైం వచ్చేసి అప్పుడు రైట్ టైం కాదు, బట్ మార్చ్లో చేయాల్సి వచ్చింది.
Okay
మేము plan చేసుకుంది జనవరిలో, కాకపోతే జనవరిలో కొన్ని పరిస్థితుల వల్ల మేము చేయలేకపోయినాం.
okay okay okay.
దాన్ని మార్చికి ఎక్స్టెండ్ చేసినాం. మామూలుగా అయితే జూన్ జూలై ఈ వర్షాకాలం కాబట్టి అప్పుడు ఆ టైంలో కాక ఆగస్టు నుంచి వెళ్ళి ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా ప్లాంటేషన్ చేసుకోవచ్చు.
ఆగస్టు నుంచి చేసుకోవచ్చు. ఓకే
ఆగస్టులో ప్లాంటేషన్, ఆగస్ట్ తర్వాత ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ వీక్లో ప్లాంటేషన్ చేస్తే నెక్స్ట్ ఇయర్ 9 మంత్స్ వరకు క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే. ఆగస్ట్ తర్వాత ప్లాంటేషన్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ 9 మంత్స్ తర్వాత నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది.
9 మంత్స్ క్రాప్ స్టార్ట్ అవుతుంది. శాంపిల్ క్రాప్ వస్తుంది, మొత్తం హ్యూజ్ క్రాప్ ఏమి ఉండదు అంతగానం. కానీ వెళ్తే ఒక ఎకరం మీద మామూలుగా ఈ ఫోల్ అండ్ రింగ్ మెథడ్లో ఎకరం మీద ఆల్మోస్ట్ ఒక టన్ వరకు వస్తుంది.
ఓకే. సో ఇది ఇదే మెథడ్, ఇది మనం ఏం
ఇది ఫోల్ అండ్ రింగ్ మెథడ్ అంటారండి, ring method.
pole and ring ring. Okay.
ఇంకో మెథడ్ వచ్చేసి ట్రెల్లిస్ మెథడ్ అని ఉంటుంది.
Trellis method అంటే?
ట్రెల్లిస్ మెథడ్ అంటే ఈ రింగ్ ఉండదు, మధ్యలో రాడ్స్ చేసుకొని మధ్యలో వైర్ మీద ఈ గ్యాప్లో కూడా ప్లాంట్స్ వచ్చేస్తాయి. మనం దీని చుట్టూ ప్లాంట్స్ పెట్టాము.
అవును,
అట్లా ఏం కాకుండా మామూలుగా మనము ఫీట్కి ఒకటి చొప్పున ఈ గ్యాప్ 8 ఫీట్ గ్యాప్ ఉంటుంది. ఈ 8 ఫీట్ గ్యాప్లో కూడా
సేమ్ మనం బీర మొక్కలు కానీ టమాటా మొక్కలు కానీ వేసుకున్నప్పుడు
జస్ట్ ఆ ట్రెల్లిస్ అదే ఆ మెథడ్లోనే ఉంటుంది. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. దీంట్లో మనకు 4000 ప్లాంట్స్ పడతాయి
ఒక ఎకరాకి.
ఎకరాకి. అది ఒక ఫోల్కి వచ్చేసి 4 ప్లాంట్స్ పడతాయి.
ఓకే,
మనకు ఎకరాకి 500 పడతాయి, 500 ఫోల్స్ పడతాయి, 2000 ప్లాంట్స్ పడతాయి.
500 పోల్స్ అంటే దాదాపు 2500.
అంటే నాది 2000, నేను 4000 అన్నదంటే నాకు 2 ఎకరాస్ కాబట్టి
ఓకే ఓకే, అంటే ఐడియల్ ప్రకారం అంటే
ఐడియల్ అయితే 4 plants per pole.
Per pole అట్లా ఎకరానికి వచ్చి ఒక 400 నుంచి 500 వేసుకోవచ్చా?
500 ఖచ్చితంగా పడుతుంది, ఖచ్చితంగా 500 వేసుకోవచ్చు,
ఖచ్చితంగా 500 వేసుకోవచ్చు. సో ఒక పోల్కి వచ్చి 4 ప్లాంట్స్ నాటుకుంటాం మనం.
నాటుకుంటాం.
ఇంకొకటి మనకి ఇలాగే కొంతమంది ఏంటంటే ఈ పోలు అలాగే ఉంచేసి టైర్ కూడా పెడతా ఉన్నారు కదా.
అవును, అది అంటే కాస్ట్ తగ్గించుకోవడానికి పెడతారు. కాకపోతే అది కొంతమందికి వర్కౌట్ అవుతుంది, కొంతమంది వర్కౌట్ అవ్వట్లేదు. మనది ఇప్పుడు Ramagundam heat area, mining area.
అవును, చాలా. అవును
సో మనకు టెంపరేచర్ అబోవ్ 45 వెళ్ళిపోతుంది మే అండ్ ఏప్రిల్ మేలో.
అవును అవును, అబౌవ్ 45
సో ఆ టైంలో మనకు టైరు బాయిల్ అయిపోతుంది, అది బ్లాక్ ఉంటుంది కాబట్టి హీట్ అయిపోతుంది.
రైట్.
ఆ హీట్ అయిపోయినప్పుడు ఇప్పుడు ఈ మొక్క అనేది ఇట్లా బెండ్ అయిపోతుంది కదా. సో ఆ టైర్ మీద ఆ టైంలో బెండ్ అయ్యేసరికి ఈ ప్లేస్లో ఉడికిపోతుంది మొక్క.
ఓకే, సో చూడొచ్చు మిత్రులు, ఇప్పుడు మనకి ఆ మొక్క అనేది కింద నుంచి పైనకు వచ్చిన తర్వాత ఈ కాండం, దీని ఏమంటారండి, స్టెమ్.
ఆ స్టెమ్
ఈ స్టెమ్ అనేది దీనిపైన ఇలా ఆనుకొని ఉంటుంది. ఆనుకొని ఉన్నప్పుడు టైర్ అనేది యూజ్ చేసినప్పుడు ఆ టైర్ కూడా హీట్ కొంచెం కొంతవరకు ఆ సన్ లైట్ ని అబ్జర్వ్ చేసుకొని హీట్ కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. కాబట్టి ఈ కింద అనేది కొంచెం మనకి హీట్ కి ఏమంటారు అది,
హీట్ అనేది ఇది బాయిల్ అయిపోతుంది అనమాట, ఎల్లోయిష్ అయిపోయి కుళ్ళిపోతుంది.
దీంతోనే అంత హీట్ అనేది ప్రొడ్యూస్ అవ్వదంటారా?
అస్సలు అవ్వదండి, దీంతో హీట్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు.
ఓకే
మామూలుగా ఎంత మినిమం హీట్ ఉంటుంది అంటే మొక్క మీద ఎంత పడుతుందో దీని మీద ఎంత పడుతుంది.
ఓకే,
సో మనకు అంత హీట్ ప్రొడ్యూస్ అవ్వదు.
జనరల్గా మనకు ఇప్పుడు దాదాపుగా 32 ఉండొచ్చేమో అనిపిస్తుంది.
32 కాదు 40. ఇప్పుడు పెట్టబట్టి నేను 2 సమ్మర్లు ఫేస్ చేసిన కదా, 2 సమ్మర్ నుంచి చూస్తున్నా కాబట్టి అంతేం లేదు.
ఓకే ఓకే, సో మనకి ఫ్రూట్ కూడా వచ్చింది. ఇప్పుడు మనం 16 మంత్స్ మొక్క దాదాపు, అంటే ఆల్రెడీ దీనికి మీరు ముందు క్రాప్ కొంచెం కట్ చేసిన అన్నారు కదా, తీసిన అన్నారు కదా.
అవునవును,
ఇప్పుడు మనం టోటల్గా ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు ఇది ప్రజెంట్?
ఇది 2.5 ఎకరాస్ అండి.
2.5 acres. 2.5 ఎకర్స్కి దాదాపుగా ఎంత ఈల్డ్ వచ్చి ఉంటుంది అన్నట్టు అంటారు?
2.5 acres. ఇప్పుడు ఈల్డ్ అనేది ఎస్టిమేట్ చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక ఫ్రూట్, ఇది ఒక ఏజ్ ఉంటుంది, దీన్ని కట్ చేసే వరకు ఇది ఒక ఏజ్ అనమాట.
ఓకే ఓకే,
దీనికి దీనికి 1 వీక్ ఫరక్ ఉంటుంది.
సో
ఇది 1 వీక్ ముందు వస్తుంది, ఇది ఇప్పుడు 1 వీక్ తర్వాత వస్తుంది. ఇప్పుడు మనం తెంపుకుంటే వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు మన ఎండ్ ఆఫ్ the ఈ మంత్ మొత్తం క్యాలిక్యులేట్ చేయొచ్చు, కానీ ఇప్పుడు ఇంత వస్తుంది అని చెప్పలేం.
ఒకటే.
మామూలుగా ఇప్పుడు ఫోల్స్కి తెంపినప్పుడల్లా ఒక కాయ చొప్పున తెంపుకోవచ్చు.
ఓకే
అంటే ఒక హార్వెస్ట్కి ఒక్కొక్క ఇప్పుడు 1000 కాయలు తెంపుతాం అనుకోవచ్చు.
ఓకే, అవును.
ఎందుకంటే 1000 ఫోల్స్ ఉన్నాయి కాబట్టి 1000 కాయల వరకు హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, సో చెట్టు నుంచి దాదాపుగా మంచి ఈల్డ్ అనేది ఎన్ని సంవత్సరాల నుంచి మొదలవుతుంది?
ఇది ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సెకండ్ ఇయర్ నుంచి.
సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. మంచి ఈల్డింగ్ స్టార్ట్ అయ్యేది సెకండ్ ఇయర్ నుంచి.
సో
ఇక దాని తర్వాత అక్కడ నుంచి వెళ్ళి పెరుగుతూ పోతుంది అనమాట. ఒక 4 ఇయర్స్ వరకు కంటిన్యూస్గా పెరుగుతుంది.
సో ఏ
ఇప్పుడు మాకు ఇచ్చిన అతను చెప్పిన దాన్ని బట్టి, మేము చూసింది తోటలు చూసిన దాన్ని బట్టి ఒక ఎకరాకి 4 టన్స్ చొప్పున second year.
Second year ఒక ఎకరాకి.
ఫస్ట్ ఇయర్ అది ఎంతైనా రావచ్చు, ఎంతైనా రావచ్చు.
సో మనం ఓకే
కానీ సెకండ్ ఇయర్ వచ్చేసి 4 టన్స్, 4 టన్స్ వరకు వస్తుంది.
ఓకే
థర్డ్ ఇయర్ వచ్చేసి అది 6 టన్స్,
థర్డ్ ఇయర్ నుంచి 6 tons, second year 4 tons.
6 tons.
So అట్లా
మళ్ళా ఫోర్త్ ఇయర్ వచ్చేసి 8 టన్స్ వరకు వస్తుంది.
మనకు దాదాపుగా
సో అది పెరగచ్చు, పెరగకపోవచ్చు. 4 టన్స్
4 టన్నులు అన్నారు. ఇది సెకండ్ ఇయర్ నుంచి.
సెకండ్ ఇయర్ నుంచి 4 టన్నులు, అది third year 6, fourth year వచ్చేసి 8 ఇప్పటి వరకు అయితే.
Third year okay 8.
కాకపోతే అది పెరుగుకుంటూ పోవచ్చు. అంటే మన సాయిల్, మనం ఇచ్చే ఫెర్టిగేషన్ అంతా డిపెండ్స్.
అంటే మన మెయింటెనెన్స్ బట్టి, మనకున్న టెంపరేచర్స్ బట్టి, మన టోటల్గా చెప్పాలంటే మెయింటెనెన్స్ బట్టి అది పెరగవచ్చు, తగ్గవచ్చు.
అవును, పెరగవచ్చు, తగ్గొచ్చు.
సో వాస్తవానికి మీరు చేస్తున్నది ఇది ఫుల్లీ ఆర్గానికా, లేదంటే సెమీ ఆర్గానికా, లేదంటే కెమికల్ కల్చరా, ఎట్లా ఇది మీరు చేస్తున్నది?
నేను ఫస్ట్ 3 మంత్స్ అయితే కెమికల్గానే వెళ్ళినా. ఎందుకంటే ఫస్ట్ పెట్టడమే ప్లాంటేషన్ పెట్టినప్పుడు మనము ఆర్గానిక్గా వెళ్ళడం అనేది వర్కౌట్ అవ్వలే.
ఓకే, అవును.
ఫస్ట్ అవి ఆర్గానిక్గా ట్రై చేసిన.
ఓకే
కాకపోతే ఇవి పెంట పురుగులు అని మీన్స్ వైట్ గ్రాప్స్ అని ఉంటాయి. వైట్ గ్రాప్స్ కావచ్చు, తర్వాత తెగుళ్ళు కావచ్చు.
ఓకే ఓకే ఓకే
ఇవి వెంట వెంటనే మనము ఆర్గానిక్ ద్వారా ట్రీట్మెంట్ చేసి క్యూర్ చేయలేము.
అవి తొందరగా అవ్వవు. అవునవును.
సో ఆ టైంలో ఫస్ట్ 3 మంత్స్ అయితే నేను ప్లాంటేషన్ చేసిన ఫస్ట్ 3 మంత్స్ వరకు కంప్లీట్గా కెమికల్తోనే రన్ చేసిన. దాని తర్వాత నాకు ఒకసారి ఒక సమ్మర్ క్లియర్ అయిన తర్వాత అప్పటి నుంచి ఆర్గానిక్ చేస్తున్నా.
ఓకే
ఇప్పుడు చూస్తూ ఇంత గడ్డి ఉంది, ఒక్కొక్కరు గడ్డి మందులు కొట్టి అది చేస్తుంటారు.
ఓకే
నేను గడ్డి పెంచేస్తున్నా.
అవునవును. వాస్తవానికి నేను అడగడం కూడా మర్చిపోయాను.
అంటే
సో దాదాపుగా మనం చాలా dragon fruit తోటలలో చూసినప్పుడు అండ్ మాక్సిమం ఇంత గడ్డి అనేది నేను చూడలేదు. అంటే మనకి ఎందుకు ఇలా ఇంత ఎక్కువ?
అంటే ఇది మేమేమేం చేసినామంటే ఆ టైంలో మేము సాయిల్ ఎన్రిచ్ కోసం అనేసి అప్పుడే 50,000 వర్తు వేసే పెంట అంతా కొనేసి చల్లివ్వడము అంతా చేయడం, ప్లాంటేషన్కి ముందే మొత్తం చేయడం వల్ల ఈ గడ్డి ఎక్కువ అయిపోయింది మాకు.
ఆల్రెడీ ప్లాంటేషన్కి ముందు, ప్లాంటేషన్కి.
కాకపోతే ఇది క్లియర్ చేయొచ్చు, కాకపోతే వర్షాలు కంటిన్యూస్గా పడడం
సో ప్రజెంట్ మనకు వర్షం, భూమి కూడా కొంచెం.
వల్ల మనకు చేయనీకి రావట్లేదు. జస్ట్ ఒక 3 డేస్ అట్లా ఒక 1 వీక్ వరకు వర్షాలు లేకుంటే రొటవేటర్ తోలించేయచ్చు.
సో ఇప్పుడు ఈ ఇప్పుడు మనకి ఈ పోల్కి ఈ పోల్కి ఎంత గ్యాప్ వస్తుంది?
ఇది లైన్ టు లైన్ అంటారు. ఈ పోల్ 10 ఫీట్స్ వస్తుందండి.
లైన్ టు
ఇది 10 ఫీట్స్ వస్తుంది.
10 ఫీట్స్ అక్కడ నుంచి ఇక్కడ.
10 ఫీట్స్ ఎగ్జాక్ట్ 10 ఫీట్స్ గ్యాప్తోని వేస్తాము.
సో ఈ రోకి అక్కడ
ఇది పోల్ టు పోల్ వచ్చేసి ఇది లైన్ టు లైన్, ఇది పోల్ టు పోల్ వచ్చేసి 8 ఫీట్స్.
ఓకే పోల్ టు పోల్ వచ్చేసి 8 feets, line to line వచ్చి 10 ఫీట్స్.
ఈ 8 feets gap వచ్చేసి 10 ఫీట్స్.
అంటే ఈ 10 ఫీట్స్ మధ్యలో మనకి ట్రాక్టర్ వెళ్ళడానికి వీలుగా ఉండే విధంగా.
ట్రాక్టర్ వెళ్ళిపోతుంది. ట్రాక్టర్ వెళ్ళిపోతుంది. ట్రాక్టర్ వెళ్ళిపోవడానికి వీలుగా ఉంటుంది. ఈ 8 ఫీట్స్ అంటే ఈ మొక్క 2-3 ఇయర్స్ తర్వాత దీనిది చాలా బ్రాంచెస్ అనేసి ఇక్కడ వరకు వస్తాయి.
చాలా బంచెస్. ఓకే.
సో మధ్యలో వెళ్ళి తెంపుకోవడానికి కూడా వీలుండదు.
ఓకే. అండ్ ఇంకొకటి కూడా మనకి ఈ పోల్ హైట్ అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది నాకు. అంటే
అది ఫోల్ హైట్, మనము ఫోల్ హైట్ ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మీ దగ్గర ఉన్న ఫోల్ కొంచెం డిఫాల్ట్గా కొంచెం పైకి ఉంది.
అవును.
అది మనకేమవుతుందంటే ఇప్పుడు 2-3 ఇయర్స్ తర్వాత మనకు బ్రాంచెస్ అనేవి చాలా పైనుంచి వస్తాయి
ఓకే. మనకు అందడానికి కూడా.
అందడానికి. అంటే ఇప్పుడు మనము లేబర్ పెడతాం, లేబరు లేడీస్ ఎక్కువ మంది తెంపడానికి అయితే లేడీస్ ఎక్కువ మంది వస్తారు కదా, సో వాళ్ళకి తెంపడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది.
అవును. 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 నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు ఇది కొంచెం హైట్ ఉండడం వల్ల ప్లాంట్ అనేది ఇంకెక్కువ గ్రోత్ వస్తుంది కదా. గ్రోత్ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుందేమో కదా.
గ్రోత్ అనేది మనం ఎంత పెరిగినా కిందికి వచ్చేసరికి ఓ స్టెప్ చూసే వరకు అక్కడ వరకే కట్ చేస్తాం, మొక్కను మరీ కిందికి రానివ్వం. ఇప్పుడు ఈ మొక్క ఉందనుకోండి, ఇక్కడ వరకు వచ్చింది ఆల్రెడీ, ఇది ఇంకా పెరిగింది, దీన్ని కట్ చేసేసినాం.
సో మనకు. అవును. ఓకే.
ఇది ఇక్కడికి పెరుక్కుంటూనే పోతుంది. దీన్ని కట్ చేయడం వల్ల ఏంటంటే దీని స్ట్రెంత్ వచ్చేసి స్టెమ్ ముదరడానికి ఉపయోగపడుతుంది. స్టెమ్ ముదిరిన తర్వాత మనకు వెంటనే ఫ్రూట్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
సో అందుకోసమని దీని కిందికి వచ్చినవన్నీ మళ్ళీ కట్ చేస్తూనే ఉండాలి.
ఓకే.
మీరు ఆ పక్కన చూస్తే అన్ని కట్ చేసే ఉంటాయి చూడండి.
అవును. అవును. అవును.
కట్ చేసిన వాటికి అన్నిటికీ ఫ్రూట్స్ వచ్చేసాయి. ఇప్పుడు కట్ చేసిన వాటికి అన్నిటికీ ఫ్రూట్స్ వచ్చినాయి.
ఈ చెట్టుకి ఇప్పుడు రైట్.
ఇప్పుడు ఇవన్నీ కట్ చేసినవి, కట్ చేసిన వాటికి అన్నిటికీ ఫ్రూట్ వచ్చేసింది.
రైట్. ఇది దాదాపుగా ఎన్ని రోజులు ఫ్రూట్ అనుకోవచ్చు దీన్ని మనం?
ఇది ఆల్మోస్ట్ 40 డేస్ అవుతుంది. ఇంకొక 5 to 10 డేస్లో, 5 to 10 డేస్లో ఇది మొత్తం ఫ్రూట్ అయిపోతుంది, ఫ్రూట్ కన్వర్ట్ అయిపోతుంది.
ఓకే. సో ఇక్కడ మనకు ఇక్కడ చూస్తున్నచ్చు, ఇది చిన్న బర్డ్ ఉంది ఇక్కడ.
అవును,
ఇది దాదాపు ఒక 5 to 10 days ఉంటుందా ఇది?
5 to 10 days ఏం లేదు, జస్ట్ 5 డేస్ ఉండొచ్చు. 5 డేస్ అంతే, 5 డేస్ ఉంటుంది అంతే.
5 డేస్ ఉండొచ్చు. 5 డేస్ తర్వాత మనకి ఇక్కడ చూసుకోవచ్చు.
5 డేస్ తర్వాత అది 10 డేస్కి ఇలా అవుతుంది. 5 డేస్కి 10 డేస్కి ఇలా అవుతుంది.
సో
దీనికి ఎర్నింగ్
ఇక్కడ దీనిపైన హనీ కూడా, ఓ
హనీ కూడా ఉంటుంది. ఏం కాదు,
హనీ కూడా ఉంది. అసలు రియల్ హనీ లాగానే ఉంది అసలు.
దీని టేస్ట్ వేరే ఉంటుంది, హనీ అని దీని టేస్ట్ మంచిగా ఉంటుంది.
16 మంత్స్ మొక్క అంటున్నారు. ఇప్పుడు మనకు ఈ బ్రాంచెస్ కట్ చేసుకొని మనం కొత్తగా పిల్ల మొక్కలు తయారు చేసుకోవచ్చా?
పిల్ల మొక్కలు ఈ బ్రాంచెస్ కట్ చేసి చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఫ్రూట్ అనేది 2 ఇయర్స్ పడుతుంది.
ఓకే. ఓకే.
అదే మనము ఇది ఒక 2.5 ఇయర్స్ అంటే ఒక దానికి ఒక ఫ్రూట్ వచ్చి ఆ స్టెమ్ని మనం నెక్స్ట్ సీజన్ వరకు కట్ చేస్తే దానికి మదర్ స్టెమ్ తాలూకు డిఎన్ఏ వస్తుంది.
ఓకే.
అప్పుడు ఆ డిఎన్ఏ వస్తే ఆ ఫ్రూట్ మన ఈ తోటలో ఎంత సైజ్ ఫ్రూట్ ఉందో తిరిగి మళ్ళీ సేమ్ అదే జెన్యున్తోని అవే ఫ్రూట్, అదే టేస్ట్, అదే డిఎన్ఏతోని మళ్ళీ ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే అది లేతదైపోతే దానికి ఈ మెచ్యూర్ ఇన్మెచ్యూర్ ప్లాంట్ కాబట్టి మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది.
అవును అవును. సో దాదాపుగా ఒక 2.5-3 years.
2.5 అంటే ఖచ్చితంగా 3 years above తీసుకోవాలి తప్ప 3 years లోపు తీసుకోవద్దు. థర్డ్ క్రాప్ ఎవరైతే థర్డ్ క్రాప్ harvest చేసి ఉంచుతారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకోవచ్చు.
Okay okay ఓకే ఓకే. ఓన్లీ అంటే థర్డ్ క్రాప్ నుంచి అంటే సో
థర్డ్ క్రాప్ నుంచి, సెకండ్ క్రాప్ నుంచి వెళ్ళి చాలా మంది అమ్ముతున్నారు ఏదో మనీ కోసం, కానీ అది అట్లా చేయొద్దు.
మనం కూడా ఓకే ఓకే, వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారు.
వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం అమ్ముతున్నారు కానీ అది నేను చేయొద్దు. నేను ఇప్పటికీ ఎవరికైనా ఊరికే తీసుకెళ్లే వాళ్ళకైనా ఇది ఇప్పుడు మీకు పెరగదని చెప్తాను నేనైతే.
అవును. సో మన నరేష్ గారు చెప్తున్నది ఏంటంటే దాదాపుగా 3 సంవత్సరాలు నిండిన మొక్క నుంచి మాత్రమే మనం పిల్ల మొక్కలు తయారు చేసుకోవాలి. అట్లాంటి మొక్కల్ని మాత్రమే మనం అమ్ముకోవడానికి కానీ వాడుకోవాలి. అట్లా అని చెప్పి కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే 3 years కానీ 2 years కానీ ఆ తర్వాత మొక్కలు కూడా అమ్మకానికి పెడుతున్నారు. సో అట్లాంటి వాటిని తీసుకెళ్ళి మనం ప్లాంటేషన్ చేయడం వల్ల ఈ ఫ్రూట్ అనేది తొందరగా మనకి ఈల్డ్ అనేది రాదు. సో మీరు చూసుకోవచ్చు, ఇది సేమ్ dragon fruit అంటే ఆ ఆకారం కూడా చూసుకోవచ్చు, సేమ్ మన ఇదేమంటారు కదా కొరియన్ <laughs> డ్రాగన్ లాగా సేమ్ యాజ్ it is.
China dragon
అందుకే సో నాకు తెలిసి ఆ పేరు కూడా అలాగే వచ్చి ఉండొచ్చు దీని ఆకారం చూసి కూడా.
పేరు వచ్చింది డ్రాగన్ దగ్గరే, కాకపోతే ఇది వచ్చేసి యుఎస్ది మామూలుగా ఆ యుఎస్సి ప్లాంట్.
సో ఓకే
కాకపోతే ఆ యుఎస్ నుంచి డ్రాగన్కి వెళ్తే, అది చైనాకి వెళ్తే వాళ్ళు dragon fruit అని పెట్టేస్తున్నారు.
ఓకే. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది ఇప్పుడు ఇది
ఇప్పుడు మన దగ్గర కూడా పిటియా అని పిలుస్తారు, పిటియా అని పిలుస్తారు, కమలం అని పిలుస్తారు.
ఓకే.
ఇక్కడ కూడా కొన్ని పేర్లు పెడుతున్నారు, కాకపోతే ఇంకా వర్కౌట్ అవ్వలేదు అది.
మన ఈ ప్లాంట్ వచ్చి ఏం వెరైటీ ఇది? అంటే మనకు ఇది కొన్ని రకాల ఇల్లు వైట్ ఉంటాయి అంటున్నారు, ఎల్లో ఉంటాయి అంటున్నారు, పింక్ ఉంటాయి అంటున్నారు.
అవునవును, వైట్ అంటే ఇట్లా 200 వెరైటీస్ ఉంటాయండి డ్రాగన్ ఫ్రూట్లో. 200 వెరైటీస్ ఉంటాయి.
అవును, ఒక 200 వెరైటీస్ ఉంటాయా?
200 వెరైటీస్ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మనం పెట్టింది ఏ variety?
మన వెరైటీ వచ్చేసి సియామ్ రెడ్ వెరైటీ అనేది. Siam red variety, Siam red, Siam red
Siam red variety. Siam red అంటే అది పింకిష్ కలర్ లో ఉంటుంది,
పింకిష్ కలర్లో ఉంటుంది సియామ్ రెడ్ వెరైటీ అంటే. ఇది వచ్చేసి మన కాయ వచ్చేసి రౌండ్ వస్తుంది, కంప్లీట్గా రౌండ్గా వస్తుంది, ఇలా రౌండ్గా వస్తుంది.
అంటే షేప్. సో అక్కడ చూసుకోవచ్చు మనకు, అక్కడికి వెళ్దాం రండి.
కొన్ని ఓవెల్ షేప్,
అక్కడ ఆల్రెడీ ఒక ఫ్రూట్ కూడా ఉంది మనకు.
చిన్న ఫ్రూట్.
మీరు చూసుకోవచ్చు ఇక్కడ మనకు ఒక ఫ్రూట్ కూడా ఇది కాకపోతే కొంచెం చిన్న సైజులో ఉంది. ఇది ఇట్లాగే డెవలప్ అవుతుందా?
ఇది అయిపోయింది, ఫ్రూట్ అయిపోయినట్టే. ఇది డెవలప్ అవడానికి ఏమి ఉండదు. కాకపోతే మనం ఈ బ్రాంచ్ కట్ చేయకుండా విడిచిపెట్టడం వల్ల అది కింది వరకు పెరిగి దీనికి కొంచెం స్ట్రెంత్ అనేది తక్కువ వచ్చింది కాబట్టి కాయ సైజ్ చిన్నగా అయిపోయింది.
తక్కువ ఉంది, సైజ్ చిన్నగా ఉంది.
అదే మనం ఈ ప్లేస్ అంటే దీనికి భూమి నుంచి ఇంతవరకే కట్ చేసేసుకుంటే ఆ కాయ సైజ్ అనేది పెద్దగా అవుతుంది.
అంటే దాదాపుగా ఒక 1.5 ఫీట్ వచ్చిందంటే మనం కట్ చేసేసుకోవాలి స్టెమ్.
కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. కింద నుంచి వెళ్ళి ఏమన్నా వచ్చినా జంతువులు వచ్చినా తినేయడానికి, కోతులు వచ్చినా చేయడానికి అని బాగా ఉపయోగపడుతుంది అది.
మరి మరి ఓకే, జంతువులు అన్నారు. ఇప్పుడు దీనికి ఏదైనా జంతువులతో ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయా?
జంతువులతోని ఇబ్బంది అయితే ఇంతవరకు ఏం లేదు, కాకపోతే కోతులతోనే ఇంతవరకు కోతులకైతే ఇంతవరకు ఇటు రాలేదు. అదొక ప్లస్ పాయింట్ అండి. ఇక భవిష్యత్తులో ఇక కోతులకి ఏమన్నా ఆలోచించుకొని చేసుకోవాలి.
సో కోతులు, సో ఇవి నాకు కొంచెం తెంపినా కూడా తెగి అంటారు,
తీగ ఇట్లా మామూలుగా ట్విస్ట్ చేసి తీసుకోవాలి.
ట్విస్ట్ చేయాలి. సో ట్విస్ట్ చేయడం,
మేమైతే మాకు కట్టర్స్ ఉంటాయి, మేము కట్టర్స్తో కట్ చేస్తాం.
ఓకే,
మీరు తింటే ఇట్లా ట్విస్ట్ చేయండి వచ్చేస్తుంది.
ట్విస్ట్ చేస్తే వచ్చేస్తాయి.
ట్విస్ట్ చేస్తే వచ్చేస్తుంది, వచ్చేసింది.
ఓకే ఓకే.
సో మనం
మామూలుగా టెస్ట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఈ కింద అనేది ఈ లేయర్ వెళ్ళిపోతుంది కొన్ని సందర్భంలో, అప్పుడు కాయ డ్యామేజ్ అవుతుంది.
ఓకే ఓకే.
సో మనం కటర్స్తో తెంపుకోవడం వల్ల ఈజీ అయిపోతుంది.
సో కటర్స్తోని
కటర్స్తో ఏంటంటే దీంట్లో ఇంకోటి ఏముంది, కటర్స్తోని ఇంత కొంచెం బ్రాంచ్ కట్ చేసుకోవాలి.
ఓకే.
ఈ బ్రాంచ్ కట్ చేయడం వల్ల దీని ఫ్రూట్కి నిల్వ ఉండే శక్తి కొంచెం ఎక్కువ వస్తుంది.
సో ఎక్కువ రోజులు దాదాపుగా ఎన్ని రోజులు మనం దీన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత ఎన్ని రోజులు
20 డేస్ వరకు కూడా ఈ ఇలా ఇలా యాక్టివ్గా ఉండదు. కాకపోతే ఈ సైడ్స్ అనే ఈ పీల్ అనేది కొంచెం డీలా అయిపోతుంది, డ్రై అయిపోతుంది.
డ్రై అయినట్టు
కానీ లోపల ఫ్రూట్ అయితే ఎలాంటి చేంజెస్ కాదు, ఎలాంటి చేంజెస్ ఉండవు.
పల్పుకు మనకి
మన దాంట్లో వచ్చేసి ఒక కాయ వచ్చేసి ఇప్పుడు హాఫ్ కేజీ నుంచి 350 గ్రామ్స్ నుంచి వెళ్ళి 520, 530 గ్రామ్స్ వరకు వస్తుందండి.
సో
ఇప్పుడు ఇది చాలా చిన్నది, కాకపోతే ఇప్పుడు హార్వెస్టింగ్ అయ్యాక మా వాళ్ళు వదిలేసారు.
ఇది ఓకే, ఆల్రెడీ మీరు హార్వెస్ట్ చేసేటప్పుడు ఒకటి అట్లా.
కొంచెం మా మిస్ అయిన అవి ఇవి అంతే, మిస్ అయినవి చిన్న కిందికి ఉంది కాబట్టి మిస్ అయిపోయింది.
ఓకే ఓకే. దాదాపుగా ఒక 350 నుంచి 500 గ్రామ్స్ మధ్యలో వస్తుంది.
350 నుంచి 550, 520, 510 ఆ రేంజ్లో వరకు వస్తాయి.
ఓకే. సో ఇది మనకి 1.5 ఇయర్లో వచ్చిన ఇది. సో అదే.
ఆర్గానిక్లో ఇదే క్రాప్ ఈల్డింగ్ తక్కువ ఉండొచ్చు కానీ క్వాంటిటీ తక్కువ ఉండొచ్చు, కానీ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ వచ్చేస్తుంది.
ఓకే. సో ఇంకొకటి మనము ఈ డ్రిప్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసినాం కదా ఇప్పుడు.
యాక్చువల్గా అయితే కిందికి ఉంచేస్తాం డ్రిప్ సిస్టమ్. కాకపోతే మేము వీడింగ్ చేసేటప్పుడు ఈ వర్షాకాలం ఎప్పుడు క్లియర్ చేయాలో వీడ్ చేయాలో అప్పుడు టైం చూసుకొని వీడ్ చేయాలి కాబట్టి ఇవన్నీ పైకి కట్టేసుకున్నాం.
ఓకే, మీరు వీడింగ్ చేసి ఇదంతా డీవీడింగ్ చేసిన తర్వాత అప్పుడు దీన్ని కిందికి వేసేస్తారు.
కింద అవి మళ్ళీ కిందికి వేసేస్తాం.
ఇప్పుడు వాటర్ అనేది దీనికి ఈ మొక్కకు వాటర్ అనేది అవసరం తక్కువ అంటారు కదా,
చాలా తక్కువ అండి వాటర్, చాలా తక్కువ. మేము వాటర్ వేయాల్సిన సందర్భం వస్తే ఖచ్చితంగా అంటే కొన్ని మేము తయారు చేసుకున్న సహజ ఎరువులు ఎక్కించి ఇవ్వడానికి ఇష్టపడతాం. మామూలుగా అయితే వాటర్ అయితే అప్రాక్సిమేట్లీ మంత్లీ థ్రైస్ అంతే, మంత్లీ థ్రైస్.
మంత్లీ థ్రైస్ అంతే.
అది కూడా ఈ రెయిన్ సీజన్లో మొత్తం ఇంతవరకు వాటర్ ఇవ్వలేదు.
ఓకే ఓకే.
రెయిన్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఇంతవరకు వాటర్ ఇవ్వలేదు నేను.
సో మనకి ఈ సాయిల్ కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్కి ఎటువంటి సాయిల్ అయితే కొంచెం మంచిగా ఈల్డ్ వచ్చే అవకాశాలు ఉంటాయి?
అంటే ఏ మట్టిలో అయినా ఏ సాయిల్లో అయినా పెట్టుకోవచ్చు, కాకపోతే సాయిల్ ఫెర్టిలిటీ, సాయిల్ ఎన్రిచ్ అయి ఉండాలి.
ఓకే ఓకే ఓకే.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే బ్లాక్ సాయిల్ ఉంటుంది, బ్లాక్ సాయిల్ చెరువు మట్టి అట్లా అలాంటి పొలాలలో కూడా పెట్టుకోవచ్చు.
అవును, రైట్.
కాకపోతే ఈల్డింగ్ తక్కువ ఉంటుంది అంటారు. మనం పెట్టలేదు, బట్ పెట్టిన వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈల్డింగ్ తక్కువ ఉంటుంది.
దాంట్లో సో ఎర్రమట్టి అంటారు, మనం మొరం అంటాం.
ఏ మట్టిలో అయినా ఇది పెరుగుతుందండి.
ఓకే, రైట్.
ఇది క్యాక్టస్ జాతికి చెందింది.
అవును, రైట్.
సో అడవి జాతిది, అడవి మొక్క, బ్రహ్మజముడు నాగజముడు అని మీరు వినే ఉంటారు కదా, సో ఆ జాతికి చెందింది ఇది మొక్క.
అవును, ఎస్ ఎస్. అవును
ఇప్పుడు మనము కట్ చేసి కింద పారేసిన మొలక వచ్చేస్తుంది.
అవును, రైట్.
దీనికి వాటర్ ఇచ్చి నువ్వు పెంచాల్సిన అవసరం ఉండదు.
సో ఆల్రెడీ దాని స్టెమ్లోనే వాటర్ స్టోర్.
ఇప్పుడు మనము ఈ స్టెమ్ కట్ చేసి ఇక్కడ పడేస్తే అది మొలిచేస్తుంది.
అవును,
అందుకోసమని మేము స్టెమ్స్ని కూడా కొంచెం దూరం పడేస్తాం, ఎందుకంటే మళ్ళీ ప్లాంట్ మొలుస్తాయి కాబట్టి కొంచెం దూరం పడేస్తాం.
మళ్ళీ కొత్త ప్లాంట్ వచ్చే.
మామూలుగా మనం మెయింటెనెన్స్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ జనవరి అంటే డిసెంబర్ ఎండింగ్ వరకు క్రాప్ టైం అయిపోతుంది. జూన్ నుంచి మొదలయ్యి డిసెంబర్ ఎండింగ్ అంటే జనవరి నవంబర్ ఎండింగ్ వరకే క్రాప్ అయిపోతుంది.
అవును.
ఆ టైంలో చూసుకొని మనము మొత్తం దీన్ని సైడ్ బ్రాంచెస్ అంటే ఈ పెరిగిన బ్రాంచెస్ అన్ని చుట్టూ దీని ఫోల్ చుట్టూ కట్ చేసేసుకోవాలి.
ఓకే ఓకే
ఇది ఎవ్రీ ఇయర్ రిపీటెడ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ ఒక పైనుంచి కింద నుంచి ఈ స్టెమ్ వచ్చింది కదా, ఇది కట్ చేస్తే దీనికి మళ్ళీ కొత్తగా 2 స్టెమ్స్ వచ్చినాయి.
అవును. అవును.
ఈ 2 స్టెమ్స్లో మళ్ళీ కట్ చేస్తే ఇవి 4 అయిపోతాయి.
సో మనం కట్ చేసినప్పుడు దాన్ని మల్టిప్లై అయిపోతుంది.
మల్టిప్లై అవుతాయి. మల్టిప్లై అయిపోయినప్పుడు ఏంటంటే మనకి ఎవ్రీ ఇయర్ ప్రొడక్షన్ ఏంటంటే number of branches equal to number of fruits.
Okay okay.
So ఆ బ్రాంచెస్ ఎన్ని వస్తే మనకు అన్ని ఫ్రూట్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఈ దాంట్లో ఉంది, ఈ బ్రాంచ్కి ఒక్కొక్క ఇక్కడ చూడండి, దీనికి ఒకటి వచ్చింది, ఇదే దాంట్లో దీనికి ఒకటి వచ్చింది, ఇగో ఇటు సైడ్ ఒకటి వచ్చింది, ఇట్లా దీనికి 2 వచ్చినాయి.
ఇక్కడ వస్తుంది. అవును. ఓకే.
2 వచ్చినా ఇప్పుడు దగ్గర దగ్గర 2 వస్తే ఒకటి తీసేయాలి,
సో ఏదో ఒకటి గ్రోత్ వస్తుంది.
ఏదో ఒకటి గ్రోత్ వస్తుంది, ఏదో ఒకటి తీసేసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ స్టెమ్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కదా, ఈ ఒక్క స్టెమ్కి ఒక ఫ్రూట్ వస్తుందా?
ఒక్కొక్క స్టెమ్కి ఒక్కొక్క ఫ్రూట్ వస్తుంది. దీనికి ఆల్రెడీ వచ్చింది అయిపోయింది కాబట్టి దీనికి పక్కన స్టార్ట్ ఇంకోటి స్టార్ట్ అయింది.
ఓకే. సో ఇక్కడ ఒక ఫ్రూట్ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
దీనికి అంటే దీని అంటే మీన్స్ ఫెర్టిలిటీ అంటే మీన్స్ దీనికి మంచిగా ఫెర్టిలిటీ వాతావరణం అన్ని కోరుపడే చేస్తే దీనికి నెంబర్ ఆఫ్ అవి కూడా వచ్చేస్తాయి, నెంబర్ ఆఫ్ బర్డ్స్ వస్తాయి.
ఓకే.
కాకపోతే మనము నెంబర్ ఆఫ్ బర్డ్స్ క్యారీ చేయనియద్దు, ప్లాంట్స్కి స్ట్రెస్ అవుతుంది, అప్పుడు కట్ చేసేయాలి.
సో మనం దాన్ని కట్ చేసేస్తాం. సో ఏదైతే హెల్దీగా ఉంది అనిపిస్తుందో దాన్ని ఉంచుకుంటాం.
సో అట్లా ఇప్పుడు ఇందులో ఇది హెల్దీ ఉంది, ఇది హెల్దీ లేదు, దీన్ని తీసేసుకోవాలి.
సో ఇది హెల్దీ ఉండదు. సో ఆల్రెడీ ఊరికనే పోయింది అది.
ఆల్రెడీ ఇది లూజ్ అంటే మీన్స్ దీన్ని వీక్ అయిపోతుంది ఆటోమేటిక్గా, ఎందుకంటే దీనికి కావాల్సిందంత ఇదే తీసుకుంటుంది.
అవును. అవును. ఓకే. అవును.
ఇప్పుడు అలా ఆటోమేటిక్గా ఇది బర్డ్ అదైపోతుంది.
ఓకే.
సో ఆ కొన్ని సందర్భాల్లో కాకపోతే ఏంటంటే అది ప్రొడక్షన్ మీద ఇలా కాయ చిన్న సైజుకి వచ్చేస్తుంది.
ఓకే. పూర్తి వీడియో పార్ట్ 2లో చూడండి. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ సింబల్ ఆన్లో పెట్టుకోండి.